హాయ్ అండి, welcome to Godavari Ammayi muchatlu. ఈరోజు ముచ్చట ఏంటంటే నేనైతే Rava Dosa వేస్తున్నానండి. Rava Dosa అంటే ఎంతమందికి ఇష్టం అండి? ఇష్టం లేకుండా ఉంటారో చెప్పండి. నాకు ఈ Rava Dosa కన్నా నైంటీ ఎంఎల్ దోశ ఉంటుంది కదండి పెద్దది, అదైతే తినాలని నా ఆశ అండి. ఎప్పటి నుంచో మా హస్బెండ్ అడుగుతున్నా, కుదరట్లే. మేము ఉండే చోట అయితే ఎక్కడా లేవనమాట. నాకు అంత పెద్ద దోశ తినాలని ఆశ, ఎందుకో తెలియదు. Rava Dosa అంటే అంత ఇష్టం అనమాట. అయితే మా పెద్దనాన్నది టిఫిన్ కొట్టేనండి. మేము సమ్మర్ హాలిడేస్కి వెళ్ళినప్పుడల్లా ఫుల్ ఎంజాయ్ చేసేవాళ్ళు అనమాట. మా అన్నయ్య Rava Dosa, నాకు అన్నిట్లకంటే ఏమి ఇష్టం అంటే దిబ్బరొట్టు ఇష్టం అనమాట. ఇంకా Rava Dosa వేసాను కదని దిబ్బరొట్టు కూడా వేసుకున్నా. నేను అలా వెళ్ళి బ్రష్ చేసుకుని వచ్చేలాగా నా అట్ట అయితే మాడిపోయిందండి. ఏం చేస్తాం, ఇంకా పడేయలేం కదా. పైనున్న మాడిందంతా తీసేసి తిన్నా అండి. నిజం చెప్తున్నా, చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది అనమాట. మీరు కూడా ఇలా వేస్ట్ చేయకుండా తినేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదండి. ఒక లైక్ కూడా చేసేయండి. మీ మృదు.